ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మరొక రెండు రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించనున్నట్లు భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. ఇప్పటికే పెన్షన్లు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తూ ఎక్కడా కూడా పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా మనకు కొత్త పెన్షన్లకు యాభై ఏళ్ల పెన్షన్లు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి యాభై ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య అయితే భారీగా ఉంది. మరి యాభై ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఇక్కడ ఊహించిన విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ప్రకటన అయితే చేసింది. మరి యాభై ఏళ్ల పెన్షన్కు సంబంధించి పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి యాభై ఏళ్ల పెన్షన్ రావాలంటే మీకు వయసు యాభై సంవత్సరాలు ఉండాలా లేదా అని చెప్పేసి దానికి ఏ ఆధారంగా తీసుకుంటారు అంటే ఏ ప్రూఫ్ లేదా ఏ జిరాక్స్ అనేది ఈ యొక్క కార్డు అనేది ఆధారంగా తీసుకుంటారు అంటే రేషన్ కార్డు తీసుకుంటారా, లేకపోతే ఆధార్ కార్డు తీసుకుంటారా, లేకపోతే మీకు ఏదైనా వయసుకు సంబంధించి ఏదైనా ధృవీకరణ పత్రం కావాలా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మీకు వికలాంగుల పెన్షన్లకు కూడా తనిఖీ అయితే జరుగుతుంది. వికలాంగులకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుందా ఇవ్వదా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పబోతుంది. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం పట్ల చాలా క్లారిటీ అయితే ఇచ్చారు. ఆయన మొన్న కూడా మనకు ఎక్కడ పడితే అక్కడ మీటింగ్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ అలాగే ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక గ్రామంలో ఆయన పెన్షన్ పంపిణీని అయితే చేపడుతున్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పెన్షన్ విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉంది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఎంతో మేలు చేస్తున్నారు. ఒకవేళ మనకు ఒకటి రెండు ఒకటో తారీఖు సెలవు వస్తే మాత్రం ముందు రోజే అంటే ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ మీకు పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇలా ఖచ్చితంగా లబ్ధిదారులకు పెన్షన్దారులందరికీ కూడా ఆయన భారీ అప్డేట్ అయితే తీసుకువస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయటం జరిగింది. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు ఈ యొక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకుని మీరు ప్రతి నెలా కూడా పెన్షన్ అయితే తీసుకోవచ్చు అన్నమాట.
మరి పెన్షన్లకు సంబంధించి ఈ విధమైన అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ పంపిణీ ప్రతి నెల జరుగుతుంది. మరి అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవటానికి అవకాశం ఎప్పుడు ఇస్తున్నారని చెప్పేసి చాలామంది అడిగారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టో అతిపెద్ద హామీ ఇచ్చారు. ఎవరైతే యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారో వాళ్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. గతంలో బీసీలకు మాత్రమే ఇస్తామని చెప్పారు, కానీ ఇక్కడ అందరికీ కూడా ఇస్తామని చెప్పి తాజాగా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ప్రకటించడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలంటే మీకు యాభై సంవత్సరాలు వచ్చాయని చెప్పేసి దీన్ని నిర్ధారణంగా తీసుకుంటారు. చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డు కావాలి, కానీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వయసునైతే అవసరం లేదు. ఆధార్ కార్డులో ఉన్నటువంటి వయసు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఆధార్ కార్డులో తప్పకుండా మీకు యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నా కూడా మీకు అయితే రాదు, ఖచ్చితంగా యాభై సంవత్సరాలు అయ్యి ఉండాలి. ఇక యాభై సంవత్సరాలు అయ్యి ఉంటేనే మీకు ఈ పెన్షన్కి అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంది. మరి ఆధార్ కార్డులో కనుక మీరు ఏదైనా వయసులో మార్పులు చేర్పులు కానీ చేసుకుంటే, ఏదైనా చేసుకుంటే కనుక మీరు ఇబ్బందుల్లో పడతారు. అంటే మనకు పెన్షన్ అనేది యాభై ఏళ్ళకే ఇస్తానని చెప్పేసి గతంలో మనకు చాలామంది చూసుకున్నట్లయితే అప్పట్లో అయితే అవకాశం అయితే లేదు, కానీ ఇప్పుడు ఒకవేళ మీరు కానీ చేసుకుంటే ఇబ్బందుల్లో పడ్డట్టే, మీకు వచ్చే పెన్షన్ కూడా రాకుండా నిలిచిపోతుంది. మరి మీరు భవిష్యత్తులో కూడా పెన్షన్ కూడా తీసుకోలేరు. కాబట్టి మీరు యాభై ఏళ్ళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకవేళ యాభై ఏళ్ళు కనుక ఉంటేనే మీరు అయితే యాభై ఏళ్ళ పెన్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. మీరు నేరుగా అంటే రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది పదిహేనవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిర్ణయం తీసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి యాభై ఏళ్ళు నిండినటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ మీరంతా కూడా ఈ యొక్క Aadhaar card, ration card, Aadhaar update history, మీరు ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు ఏదైనా చేశారా అని చెప్పేసి ప్రూఫ్ అన్నమాట. ఏమీ చేయలేదని చెప్పేసి proof, Aadhaar card, ration card, Aadhaar update history, మరి కరెంటు బిల్లు, ఇవన్నీ అంటే మీరు ఈ నాలుగు తప్పకుండా రెడీగా పెట్టుకోవాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళకు ఎక్కడ అయితే మనకైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హులు ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు యాభై ఏళ్ళ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. మరి దీంట్లో ఏమైనా సరే కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి ఇంకా మనకైతే అధికారిక ప్రకటన రాలేదు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వ అర్హులను ఉన్నటువంటి వాళ్ళకు ఈ యొక్క పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఏమైనా మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క అర్హుల జాబితాలు ఎవరైతే పేరుంటుందో అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత అర్హత జాబితాలు అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్కి వస్తుంది. మీరు అక్కడ కనుక మీరు లిస్టులో మీ పేరు ఉంటే మీకు పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. మరి అంతేకాకుండా మిగిలినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ అవకాశం ఇవ్వబోతున్నారు. ఇక వికలాంగ కేటగిరీకి తప్పకుండా, ఎందుకంటే వికలాంగులు చాలామంది కూడా బోగస్ పెన్షన్ అయితే తీసుకుంటున్నారని ప్రభుత్వం వాళ్ళు పెన్షన్ వెరిఫికేషన్ చేస్తుంది. అంటే వాళ్ళకు ఏదైనా సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, సదరం సర్టిఫికేట్ ద్వారా వీళ్ళు పెన్షన్ పొందుతూ ఉంటారు. మరి ఈ సదరం సర్టిఫికేట్లో చాలామంది పర్సంటేజ్ ఎక్కువగా వేయించుకున్నారని మనకు ప్రభుత్వం దగ్గర జాబితా ఉంది. మరి ఇప్పటికే మనకైతే ఏడు లక్షల ఏడున్నర లక్షల మంది అయితే ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉండగా ఇరవై ఐదు వేల మంది పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉంటే ఆల్రెడీ వాళ్ళ పెన్షన్లు తనిఖీ చేశారు. మరి ఈ ఇరవై ఐదు వేల మంది కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. వాళ్ళల్లో తొమ్మిది వేల మంది ఉన్నారనమాట. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏదైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఏడున్నర లక్షల మంది ఉన్నారో రెండు లక్షల మంది కూడా పెన్షన్ అయితే తనిఖీ చేశారు. ఇప్పటికే ఈ రెండు లక్షల పెన్షన్లో కూడా చాలా మంది అయితే పెన్షన్ అయితే ఇవ్వలేదు. పదివేలు, పదిహేను వేలు, ముప్పై వేలు ఇలా ప్రతి నెల కూడా మనకు పెన్షన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అప్పట్లో మనకు చాలామంది పర్సంటేజ్ ఎక్కువగా వేయించారు. నలభై శాతం కన్నా పైనుండి వాళ్ళకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చేది. ఎనభై శాతం కన్నా పైన ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. మంచానికే పరిమితమైన వాళ్ళకే ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. మరి ఈ పెన్షన్ రావాలని చెప్పేసి చాలామంది డాక్టర్ల దగ్గర తప్పుగా మేనేజ్ చేసేసి వాళ్ళ దగ్గర సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పెన్షన్ అయితే ఎగిరిపోయింది. ఇది తప్పు కదా, ఎందుకంటే నిజమైనటువంటి అర్హులకు పెన్షన్ రావటం చాలా తక్కువ అయిపోయింది. మరి మిగిలినటువంటి వాళ్లకు పెన్షన్ వస్తుంది. మీ అర్హత లేని వాళ్లకు గతంలో మనకు ఆరు దశల ధృవీకరణ అయితే ఉండేది, సిక్స్త్ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అన్నమాట. చాలామంది గతంలో పెన్షన్ పొందలేకపోయారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. అంటే మనకు ఇక్కడ భూమి ఎక్కువగా ఉన్న, నాలుగు చక్రాల వాహనం ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, ఇలా అనేక రకాల కారణాల వల్ల ఏంటంటే గతంలో పెన్షన్ అనేది రాలేదు. మరి మనకు పెన్షన్దారులందరికీ కూడా ఇప్పుడు సిక్స్త్ టైం వ్యాలిడేషన్ అనేది తీసివేసింది కూటమి ప్రభుత్వం. మరి సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ తొలగించింది కాబట్టి మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే అవకాశం ఉంది. మరి వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు పెన్షన్ అప్లై చేసుకోవడానికి. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అంతేకాకుండా మనకి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎవరికి కూడా అర్హులకి ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ ఇస్తారు. మరి ఎప్పుడు అయితే మనకి వికలాంగులందరికీ కూడా సర్టిఫికేట్లు జారీ అయితే నిలిపివేశారు, ఎక్కువ అయ్యారని మరి ఇప్పుడు మళ్ళీ కూడా అవకాశం ఇచ్చారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మనకైతే సదరన్ స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. మీరు ఎవరైతే సదరన్ స్లాట్ అనేది బుక్ చేసుకున్నారో, సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్నారో మీకు అందరికీ కూడా మీకు సదరన్ సర్టిఫికేట్లో ఉన్నదాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అప్లికేషన్ మనం అప్లై చేసుకోవడానికి సదరం సర్టిఫికేట్ వస్తే దాన్ని బట్టి మీరు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. మరి మీకు అక్టోబర్ పైనే ఉంటుంది. అక్టోబర్ వరకు కూడా ఈ పెన్షన్ తనిఖీ ఉంటుంది. అప్పటి వరకు కూడా వికలాంగుల కేటగిరీకి మాత్రం కొత్త పెన్షన్లు అయితే ఇవ్వరు. అక్టోబర్ పైనే తర్వాతే మనకైతే పెన్షన్లు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారంగా మీరు ఈ యొక్క పెన్షన్ అయితే పొందవచ్చు. మరి ఏదేమైనా రెడీగా ఉండండి. యాభై ఏళ్ల పెన్షన్ కోసం ముందుగా వాళ్ళకైతే అవకాశం ఇస్తామని అంటున్నారు. మరి యాభై ఏళ్ల పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు తప్పనిసరిగా ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి నాలుగు ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని యాభై ఏళ్ల పెన్షన్ దరఖాస్తు చేసుకోండి. మీకు తప్పకుండా కూడా ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.